అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో
హలో రామారావు గారా అండి?
అవును సార్,
ఇది మేము ఆదాబ్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
ఇది ఒకటి సర్క్యులేట్ అవుతుంది మీ పేరు మీద, ఈ మన తొలి వెలుగు రఘు మీద ఏదో బె ఏందండి ఏంది ఇది?
Correct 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 correct. ఇది రిట్ పిటిషన్ వేసినుండే మొత్తం వికాస్ అగర్వాల్ అనే వ్యక్తి వేసిండు.
ఎవరు వేసిర్రు?
నేను నా ద్వారానే వేయించిండు రిట్ పిటిషన్.
వికాస్ అగర్వాల్కి మీరు అడ్వకేట్.
అవును.
ఓకే
అయితే దానిలో ఏంటంటే బుందలగడ్డ అని ఇదని అదని అడ్డమైన వీడియోలన్నీ సర్క్యులేట్ చేస్తుండు. అంతా మొత్తం ఫాల్స్ ఇన్ఫర్మేషన్,
ఓకే.
డైరెక్ట్ బెదిరింపులకు పాల్పడుతురు.
ఆహా, అంటే మీ బెదిరింపుల కంటే ఎవరు పాల్పడరు బెదిరింపులకి?
మొత్తం గ్రూపు ఇక మాకు ఇవ్వకపోతే ఇట్లా చేస్తాము అట్లా చేస్తాము అని చెప్పేసి బెదిరింపులకు పాల్పడు. డైరెక్ట్ వీడియో తీసి మొత్తం మార్వాడిలో సజీవ దహనం చేస్తామంటారు.
ఓకే, సజీవ దహనం చేస్తున్నామన్న ఆ వీడియో ఉందా?
ఆ ఉన్నది ఉన్నది వీడియో ఉన్నది,
ఎందులో ఉంది?
తొలి వెలుగులోనే ఉంది, మన తొలి వెలుగులోనే ఉన్నది.
అంటే ఎక్కడ మరి మీరు మీరు రాశారు కదా, అడిగినంత ఇవ్వకపోతే అన్న తప్పుడు కథనాలతో బెదిరింపులకని.
అవి డైరెక్ట్ అడుగుతున్నారు. నేను కోర్టులో కూడా చెప్పాను, అఫిడవిట్లో కూడా చెప్పిన ఆ మాట.
కోర్టులో చెప్పడం కాదు, మీ దగ్గర ఏమైనా వీడియో ఎవిడెన్స్ ఉందా, ఆడియో ఎవిడెన్స్ ఉందా రఘు ఫోన్ చేసి బెదిరించినట్టు? రామారావు గారు,
అవన్నీ అవన్నీ కోర్టులో చెప్పినాం మేము ఆల్రెడీ.
కోర్టులో చెప్పుడు కాదు, మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా అంటున్నా. వాళ్ళకి ఫోన్ చేసిందా మీ దగ్గర?
ఎవరికి ఫోన్ చేసినట్టు
ఇప్పుడు రఘు ఆ మార్వాడి వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించిండని అంటున్నారు కదా, మరి ఎవిడెన్స్ ఏముంది మీ దగ్గర?
ఎవిడెన్స్ అన్ని కోర్టులో వేసినాం కదా.
అరే మీరు పిటిషన్లు వేసిర్రే, మీరు ఒక మెసేజ్ ఒకటి సర్క్యులేట్ చేస్తారు మీ పేరు మీద, మీరు సర్క్యులేట్ చేస్తున్నారు ఒకటి.
ఆయన ఆయన ఆయనను కూడా ఆయనను కూడా రఘును కూడా ఇంక్లూడ్ చేసినాం దాంట్లో.
ఆగాగు, రఘుని ఇంప్లీడ్ చేశారు, రఘు పద్ పంతొమ్మిదో ప్లేస్లో ఉన్నాడు, రైట్?
అవును,
కానీ మీ పేరు మీద సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు, రఘు మన తొలి వెలుగు రఘు మీద కేసు అయింది, ఆయన తగలబెడతాడు అన్నాడని.
వీడియోలు ఉన్నది కదా, తగలబెడతా అన్నట్టు.
మరి కాదు కాదు, వీడియోలో ఎక్కడుంది కానీ మీరు ఈ మీరు ఏదైతే పిటిషన్ వేశారో హైకోర్టులో రిట్ పిటిషను, మరి
నేను ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది యూఆర్ఎల్ యూఆర్ఎల్ అనేటివి దానిలో ఇచ్చినాం. దానిలో ఏడున్నదో తలగబెడతా, అన్ని కోర్టు చూస్తుంది, తలగబెడతారా తలగబెట్టద్దా అని.
కాదు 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 ఇప్పుడు మరి మీరు ఆ పిటిషన్లు ఎందుకు పెట్టలేదు? మరి పిటిషన్లు రాయలే కదా తగలబెడతాడు అన్నాడని.
దేంట్లో
పిటిషన్లో మీరు ఇచ్చిన రిట్ పిటిషన్లో రాయలేదు కదండి, మ్యాటర్ అంతా చదివినా నేను.
ఓ తొమ్మిది యూఆర్ఎల్ ఉన్నాయి, ఆ యూఆర్ఎల్ అన్ని చూడండి, చూసినాక ఫోన్ చేయండి.
పిటిషన్ అన్నా పిటిషన్లో రాయలేదు కదా అంటున్నా, మ్యాటర్ రాస్తారు కదా.
ఆ యూఆర్ఎల్ ఆ యూఆర్ఎల్ ఓపెన్ చేసి చూడండి.
ఇప్పుడు మీ మీరు భవనంలోకి ప్రవేశించిన, భవనంలోకి ఎక్కడ పోయిండు రఘు?
అర్థమైందా?
పోలే కదా వీడియోలో, భవనానికి తాళం ఉంది కదా,
భవనం పోలే, భవనంలో పోలే,
పోలే కదా. నేను రఘునే మాట్లాడుతున్నా, నేను రఘునే మాట్లాడుతున్నా.
భవనం భవనంలో పోలే.
పోలే కదా, బయటనే ఉన్న తాళం ఉంది కదా దానికి ఆ రోజు భవనం.
తాళం తాళ తాళం తాళం ఇరగొట్టినాయన్ని తాళం ఇరగొట్టినాయన్ని మొత్తం వీడియోలు ఉన్నాయి.
అరే గింత గింత అబద్ధం ఆ కాదు కాదు, మీరు ఒక అడ్వకేట్ కూడా గింత అబద్ధం మాట్లాడతారు ఎట్లా?
ఎనిమిది యూఆర్ఎల్ ఉన్నాయి, ఎనిమిది యూఆర్ఎల్ ఉన్నాయి.
మేము లొకేషన్లో ఉన్నాం, నేను ఒక్కనే కాదు.
హలో,
హలో రామారావు గారు అండి,
అవును సార్,
ఇది మేము ఆదాబ్ హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
ఇది ఒకటి సర్క్యులేట్ అవుతుంది మీ పేరు మీద, ఈ మన తొలి వెలుగు రఘు మీద ఏదో
Correct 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 correct.
ఏందన్ని ఏంది ఇది?
ఇది రిట్ పిటిషన్ వేసినుండే మొత్తం వికాస్ అగర్వాల్ అనే వ్యక్తి వేసిండు.
ఎవరు వేసిర్రు?
నేను నా ద్వారానే వేయించిండు రిట్ పిటిషన్.
వికాస్ అగర్వాల్కి మీరు అడ్వకేట్.
అవును.
ఓకే
అయితే దానిలో ఏంటంటే బుందలగడ్డ అని ఇదని అదని అడ్డమైన వీడియోలన్నీ సర్క్యులేట్ చేస్తుండు. అంతా మొత్తం ఫాల్స్ ఇన్ఫర్మేషన్,
ఓకే.
డైరెక్ట్ బెదిరింపులకు పాల్పడుతురు.
ఆహా, అంటే మీ బెదిరింపుల కంటే ఎవరు పాల్పడరు బెదిరింపులకి?
మొత్తం గ్రూపు ఇక మాకు ఇయ్య చెప్పేసి బెదిరింపులకు పాల్పడు. డైరెక్ట్ వీడియో తీసి మొత్తం మార్వాడిలో సజీవ దహనం చేస్తామంటారు.
ఓకే, సజీవ దహనం చేస్తున్నామన్న ఆ వీడియో ఉందా?
ఆ ఉన్నది ఉన్నది వీడియో ఉన్నది,
ఎందులో ఉంది?
తొలి వెలుగులోనే ఉంది, మన తొలి వెలుగులోనే ఉన్నది.
అంటే ఎక్కడ మరి మీరు మీరు రాసిరు కదా అడిగినంత ఇవ్వకపోతే అన్న తప్పుడు కథనాలతో బెదిరింపులకని.
డైరెక్ట్ అడుగుతున్నారు. నేను కోర్టులో కూడా చెప్పాను, అఫిడవిట్లో కూడా చెప్పిన ఆ మాట.
కోర్టులో చెప్పడం కాదు, మీ దగ్గర ఏమైనా వీడియో ఎవిడెన్స్ ఉందా, ఆడియో ఎవిడెన్స్ ఉందా రఘు ఫోన్ చేసి బెదిరించినట్టు? రామారావు గారు
అవన్నీ అవన్నీ కోర్టులో చెప్పినాం మేము ఆల్రెడీ.
కోర్టులో చెప్పుడు కాదు, మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా అంటున్నా. వాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసిందా మీ దగ్గర?
ఎవరికి ఫోన్ చేసినట్టు
ఇప్పుడు రఘు ఆ మార్వాడి వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించిండని అంటున్నారు కదా, మరి ఎవిడెన్స్ ఏముంది మీ దగ్గర?
ఎవిడెన్స్ అన్ని కోర్టులో వేసినాం కదా.
అరే మీరు పిటిషన్లు వేసిర్రే, మీరు ఒక మెసేజ్ ఒకటి సర్క్యులేట్ చేస్తారు మీ పేరు మీద, మీరు సర్క్యులేట్ చేస్తున్నారు ఒకటి.
ఆయన ఆయన ఆయనను కూడా ఆయనను కూడా రఘును కూడా ఇంప్లీట్ చేసినాం దాంట్లో.
ఆగాగు, రఘుని ఇంప్లీట్ చేశారు, రఘు పద్ పంతొమ్మిదో ప్లేస్లో ఉన్నాడు, రైట్?
అవును,
కానీ మీ పేరు మీద సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు రఘు మన తొలి వెలుగు రఘు మీద కేసు అయింది, ఆయన తగలబెడతాడు అన్నాడని.
వీడియోలు ఉన్నది కదా, తగలబెడతా అన్నట్టు.
మరి కాదు కాదు, వీడియోలో ఎక్కడుంది కానీ మీరు ఈ మీరు ఏదైతే పిటిషన్ వేశారో హైకోర్టులో రిట్ పిటిషను, మరి
నేను ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది యూఆర్ఎల్ యూఆర్ఎల్ అనేటివి దానిలో ఇచ్చినాం. దాన్ని ఏడున్నదో తలగబెడతా, అన్ని కోర్టు చూస్తుంది, తలగబెడతారా తలగబెట్టద్దా అని.
కాదు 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 ఇప్పుడు మరి మీరు ఆ పిటిషన్లు ఎందుకు పెట్టలేదు? మరి పిటిషన్లు రాయలే కదా తగలబెడతాడు అన్నాడని.
దేంట్లో
పిటిషన్లో మీరు ఇచ్చిన రిట్ పిటిషన్లో రాయలేదు కదండి మ్యాటర్ అంతా చదివినా నేను.
ఓ తొమ్మిది యూఆర్ఎల్ ఉన్నాయి, ఆ యూఆర్ఎల్ అన్ని చూడండి, చూసినాక ఫోన్ చేయండి.
పిటిషన్ అన్నా పిటిషన్లో రాయలేదు కదా అంటున్నా, మ్యాటర్ రాస్తారు కదా.
ఆ యూఆర్ఎల్ ఆ యూఆర్ఎల్ ఓపెన్ చేసి చూడండి.
ఇప్పుడు మీ మీరు భవనంలోకి ప్రవేశించిన, భవనంలోకి ఎక్కడ పోయింది రఘు?
అర్థమైందా?
పోలే కదా వీడియోలో, భవనానికి తాళం ఉంది కదా,
భవనం పోలే, భవనంలో పోలే,
పోలే కదా. నేను రఘునే మాట్లాడుతున్నా, నేను రఘునే మాట్లాడుతున్నా.
భవనం భవనంలో పోలే.
పోలే కదా, బయటనే ఉన్న తాళం ఉంది కదా దానికి ఆ రోజు భవనం.
తాళం మీద తాళ తాళం మీద తాళం మీద కొట్టినాయన్ని తాళం మీద కొట్టినాయన్ని మొత్తం వీడియోలు ఉన్నాయి.
అరే గింత గింత అబద్ధం ఆ కాదు కాదు, మీరు ఒక అడ్వకేట్ గుండి గింత అబద్ధం మాట్లాడతారు ఎట్లా?
ఎనిమిది యూఆర్ఎల్ ఉన్నాయి, ఎనిమిది యూఆర్ఎల్ ఉన్నాయి.
మేము లొకేషన్లో ఉన్నాం, నేను ఒక్కనే కాదు.